చిన్న మాట వింటారా యేసుపాల్ గారు?
చెప్పండి సార్.
ఇప్పుడు బైబిల్లో పాత నిబంధన మొత్తం వెతికినా కూడా యెహోవా పలికిన మాటలు ఏమైనా ఉన్నాయండి?
ఎన్ని లేవు సార్,
యెహోవా పలికిన మాటలు సరిగ్గా వినండి, మీరు సరిగ్గా వినండి. యెహోవా పలికిన మాటలు ఏమైనా ఉన్నాయా?
మీరు చదవండి సార్. యిర్మీయా గ్రంథం చదవండి, యెహెజ్కేలు గ్రంథం చదవండి.
మలాకి యిర్మీయా, అవును, యెహోవా ప్రత్యక్షమాయను ఇలాగూ సెలవిచ్చెను. అది కాకుండా యెహోవా స్వయంగా చెప్పిన మాటలే ఉన్నాయి.
స్వయంగా చెప్పిన ఎన్ని లేవు సార్. అబ్రహాంతో మాట్లాడిన మాటలు కానీ పాత నిబంధనలో.
అయ్యా, అబ్రహాముకి ప్రత్యక్షమయ్యను ఇలాగా చెప్పాను అని రాస్తుందే కానీ ఇప్పుడు యేసున్నాడో, యేసు స్వయంగా చెప్పిన మాటలు ఉన్నాయి. ఏమున్నాయి? నన్ను తమను ఏమిటి ఇష్టం లేని నా శత్రువులు నా వద్దకు సంహరించండి. ఇది ఓకేనా? తర్వాత నా వద్దకు వస్తున్న వాడిని ఎవరైతే ఆటంకపరుస్తారో వాడి మెడకు తిరుగుతాయి కానీ సముద్రం పాడేయండి. ఇది యెహోవా యేసు చెప్పిన మాటలు ఇవన్నీ.
ఇవే కనపడతాయి
నా నామము నిమిత్తము తల్లినైనా తండ్రినైనాను శరీరాన్ని పిల్లని పిల్లలు ద్వేషించకుండా నా శిష్యుడు కానేరడు.
సార్.
ఇది యేసు చెప్పిన మాటలు.
ఓకే ఓకే, ఒక్క నిమిషం ఆగండి sir.
అలాగా యెహోవా చెప్పిన మాటలు ఏమున్నాయి
Okay okay sir, okay sir. ఇగో మీరు అంటే ఆయన ప్రత్యక్షంగా భూమి మీదకి వచ్చిన తర్వాత యేసుక్రీస్తు పలికిన మాటలు ఇలా ఉన్నాయి. అంటే పాత నిబంధనలో యెహోవా కానీ యేసుక్రీస్తు కానీ ఇలా చేసినట్టు ఎక్కడైనా ఉందా అని మీ క్వశ్చన్, అంతే కదా సార్?
బాబు? అట్లా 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 అంటలేదు, అట్లా అంటలేదు.
పలికినట్టుగా, అదే
యెహోవా ఇప్పుడు పలికినట్టుగా
పలికినట్టుగా.
ఇప్పుడు నేనున్నానండి, నాకు
ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం ఆగండి. ఇప్పుడు ఆదాము అవ్వలను దేవుడు సృష్టించాడు. ఆదాము అవ్వలతో దేవుడు మాట్లాడినట్టు
ఆదికాండం చదవండి, ఆదికాండం చదవండి ఒకసారి ఆదికాండం ఫస్ట్ అధ్యాయం ఎక్కువ చదవక్కర్లేదు.
ఏంటి సార్ మళ్ళీ రాజకీయాల్లో నుంచి వాళ్ళు అటు వెళ్ళిపోయారు. ఆగండి, నేను రోడ్డు మీద ఉన్నాను.
లేదు లేదు, నాకు బైబిల్ చాలా ఇష్టం, మీకు తెలిసిన సంగతి.
ఇక్కడ ఎండ బాగా కొడుతుంది, బయట ఉన్నాను కొద్దిగా.
బైబిల్ అంటే నాకు చాలా ఇష్టం. వదిలేయండి రాజకీయం, వదిలేయండి రాజకీయాలతో పని లేదు మనకు. ఆల్రెడీ మీ పాస్టర్ గుడిగోజులు ఎక్కుతున్నాయి. కానీ నాకు కావాల్సింది బైబిలే కావాలి నాకు. బైబిల్లో ఆది కాండం 1వ అధ్యాయం చదివితే వినండి వినండి అయ్యా, ఆది అందు దేవుడు భూమిని ఆకాశాన్ని సృజించడం రాస్తుంది.
పాపం ఈ జాన్ బెన్
అది దేవుడు చెప్పిన మాటలు కాదవి.
అదే అదే
అది నాలాంటి వాళ్ళు నీలాంటి వాళ్ళు చెప్పిన మాటలు అవి. అవునా కాదా?
చెప్పండి.
ఇప్పుడు కేసీఆర్ మన సీఎం ఫోన్ చేసి నాకు యేసుబాబు దగ్గర ఒక 50,000 తీసుకో అని చెప్పి నాకు సెలవిచ్చాడు. మరి మీరు ఎప్పుడు ఇస్తారు 50,000 నాకు?
అది వేరు, అది వేరు రేటు. కానీ
ఇది నమ్మాలి కదా, అది నమ్మినప్పుడు ఇది నమ్మాలి కదా. నేను
అలా మీరు ఒక మాట అన్నారు, ఒక నిమిషం ఆగండి. మీరు ఒక మాట అన్నారు, ఏమన్నారంటే
ఏమని?
యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చి మాట్లాడిన యెహోవా దేవుడు పాత నిబంధనలో మాట్లాడాడా? అవును, మాట్లాడాడు.
అవును అవును,
ఆదాము అవ్వలతో దేవుడు మాట్లాడినాడు. సృష్టించిన తర్వాత మీరు ఫలించండి, అభివృద్ధి చెందండి అని వారిని ఆశీర్వదించినాడు. ఫలానా చెట్టు పనులు తినద్దు అన్నాడు. తర్వాత తిన్న తర్వాత వాళ్ళు ఏం చేస్తారు?
అదేనండి. ఇప్పుడు అయ్యే బాబు, అది మీకు అర్థం కావట్లే మ్యాటరు. నేను అనేది ఎవరు చెప్పాడు ఆ మాట?
ఆ పుస్తకంలో రాసినప్పుడు ఏం రాశారు? ఆది అందు దేవుడు భూమి ఆకాశాన్ని సృజించెను అని రాసింది. అంటే దానికి అర్థం ఏంటి? అక్కడ దేవుడు చెప్పుకున్న మాటలు కాదు. ఇప్పుడు నేనున్నాను, ఈ పని ఎవరు చేశారు అంటే నేను చేశాను అని గర్వంగా చెప్తాను. ఈ పని ఎవరు చేశారు అంటే ఫలానా అతను చేశారని చెప్తాను. కానీ అక్కడేమైంది? దేవుడు ఆది అందు దేవుడు భూమిని ఆకాశం సృజించాను అంటే ఎవరు చెప్పారు మాట?
వాదించుకో, ఇగో ఒక నిమిషం ఆగండి సార్, వాదించుకోవడం టైం వేస్ట్ సార్. ఒక మాట వినండి, లాస్ట్ టైం చెప్తున్నాను.
లైవ్ పెట్టుకుందామా దీని మీద?
ఒక నిమిషం అండి, ఒక నిమిషం ఆగండి, ఒక నిమిషం ఆగండి. ఇక్కడ ఏంటంటే ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను అనే మాట, లేకపోతే ఆదాము గురించి కానీ ఆ సృష్టి గురించి కానీ ఎలా జరిగింది అని కానీ ఎవరు తెలుస్తారు? అది
ఇప్పుడు ఎవరు ఇప్పుడు
ఆదాము ఒక నిమిషం సార్, ఒక నిమిషం అండి సార్, ఒక నిమిషం అండి, ఒక నిమిషం అండి, ఒక నిమిషం అండి. అది ఆదాము రాయలేదు, ఆది కాండము. ఆదాముకు చదువు రాదు యాక్చువల్గా. అసలు జలప్రలయం ఎలా జరిగింది, ఆదాము ఎలా జరిగింది, ఈ సృష్టి ఎలా, అసలు ఎవరు ఎలా జరిగింది, అసలు ఆరంభం ఎలా అయింది, అసలు ఎవరు తెలుస్తారు అది?
నేను అడిగింది అదే, ఎప్పుడు అది ఆ పుస్తకం రా
ఇప్పుడు ఆగండి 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 సార్, ఆగండి. ఇప్పుడు ఆదాముకి తెలియదు, అబ్రహాం ఎవరో తెలియదు, ఇస్సాకు ఎవరో, యాకోబు ఎవరో తెలియదు, నోవాహు ఎవరో తెలియదు, యాక్చువల్ తెలియదు. ఇవన్నీ జరిగిపోయినాయి. జరిగిపోయిన తర్వాత ఆ మ్యాటర్ వచ్చింది. కాబట్టి ఇక జరిగిన తర్వాత మ్యాటర్ రాని కారణం ఏంటంటే అక్కడ ఆ మోషేకు 40 దినాలు ఆ కొండ మీద ఉన్నప్పుడు దేవుడు అన్ని బయలుపరిచాడు సార్. బయలుపరిచిన తర్వాత ఇగో సృష్టి ఈ విధంగా జరిగించాను, మానవుని ఇలా నిర్మించాను.
బాబు మీకు మ్యాటర్ అర్థమవుతుందని నేను చెప్పేది లేదా?
తర్వాత
ఇదంతా కాదు. ఇప్పుడు కథ ఏదైనా కథ మొదలైనప్పుడు అనగనగా ఒక ఊరు, ఆ ఊరిలో ఒక రాజు, ఇది చెప్తాం.
మొదలు పెట్టడానికి దేవుడు బయలుపరిస్తే దేవుని యొక్క ఆత్మ ద్వారా దేవుడే రాపించాడు. అక్కడ ఆది అందులో దేవుడు చేస్తున్నాడు అని మోషే ఆ విధంగా రాయడం జరిగింది. మరి ఆదామును అవలు దేవుడు ఇట్లా సృష్టించాడు, అప్పుడు ఏం జరిగింది?
అయ్యా నేను చెప్పేది అదేనండి. అబ్బా మోషే కూడా ఇలాగ మాకు పొదల్లో కనిపించాడు, తుప్పర్లో కనిపించాడు, ఏదో చెట్టులో కనిపించాడు అని చెప్పాడే తప్ప, అది కూడా అతను చెప్పాడే తప్ప నాకు కూడా సీఎం మా ఇంటి ఎదురు కనిపించాడు అంటా. నేను నమ్ముతారా?
నో, ఇప్పుడు సీఎం కనిపించండి అంటే సార్ ఒక నిమిషం అండి, ఒక నిమిషం.
ఇది ఎట్లా కుదురుద్ది? కనిపించాడంటే ఎలా నమ్ముద్ది? ఇప్పుడు కనిపించాడా లేదా?
ఇక్కడ పొదలో మండుచున్న ఒక నిమిషం అండి, మండుచున్న పొదలో కనబడ్డాడు, దేవుడు మాట్లాడాడు.
అప్పుడు
ఆ తర్వాత ఆయన ఐగుప్తుకి వెళ్ళిన తర్వాత ఎన్ని అద్భుతాలు చేశాడు, ఎన్ని అద్భుతాలు
మాట్లాడడం రాశారు కానీ మాట్లాడే ఆధారాలు ఏ అంటుంటే మీకు అర్థం కావట్లేదా? బాగా నేను చెప్పేది నేను అర్థమైందా?
మీరు అర్థమైంది సార్. ఇప్పుడు అక్కడ ఏదో ఆయన మోషే కనబడ్డంట, మోషే అబద్ధాలు చెప్పినంత మాత్రాన అది నిజమవుతుందా అని కాదు, అది నిజమా కాదా
నేను అన్నది నీకు అర్థం కాలా? యేసు మాట్లాడినట్టుగా బైబిల్లో ఉంది, యెహోవా మాట్లాడినట్టుగా ఎక్కడైనా ఉందా అంటున్నా నేను.
ఉన్నది సార్, ఎందుకు లేదు? మోషేతో మాట్లాడాడు దేవుడు, మోషేతో మాట్లాడాడు దేవుడు.
ఎక్కడుంది అన్నా? ఎవరో మోషే అన్నాడు ఆ మాట.
ఇక
మోషే యెహోవా ప్రత్యక్షమాయను, సైన్యములకు అధిపతియగు యెహోవా ప్రత్యక్షమాయను ఇలాగూ సెలవిచ్చెను. నేను అన్నది అది కాదు కదా. నేను అన్నది ఏంటంటే యెహోవా స్వయంగా చెప్పిన మాటలు ఏమిటి? ఇదే నేను చేశాను, ఇది నేను మాట్లాడాను, అది క్లియర్గా ఎక్కడుంది? నేను అదే అడుగుతుంటే మీరు అన్ని చెప్తున్నారండి.
అది మోషేకు ఇదే ప్రశ్నలు మీ గ్రంథాలు అయితే అడిగితే చెప్తారా సార్?
ఏమన్నా మాట్లాడితే మీ పుస్తకం అడిగారు, మీ పుస్తకం తెలుసా తెలీదా, ఉందా లేదా, వేస్టా వదిలి ఆ మాట చెప్పండి. అందులో ఉందో లేదో అది చెప్పండి.
నో వేస్ట్, నేను వేస్ట్ అనట్లేదు సార్.
నాకు మాట్లాడితే మీరు మా గ్రంథాలు అంటారేంటి, నాకు అర్థం కాదు.
వట్టిగా ఇప్పుడు వట్టిగా వాదించుకోవడం వల్ల మనకు వచ్చేది అక్కడ ఏమి ఉండదు.
వాల్మీకి రాశాడు అని చెప్పేసి రామాయణం ఉంది.
మీకు చెప్పాను ఆల్రెడీ, మోషేకు దేవుడు బయలుపరిచాడు. ఆ బయలుపరిచిన విషయాలు భూమి మీద ఆధారాలతో సహా జరిగినవి ఉన్నవి, ప్రజెంట్ ఇప్పటికి కూడా సాక్ష్యాధారాలు ఉన్నాయి.
నేను ఎందుకు తిడతానో తెలుసా?
సైంటిఫికల్ గా భౌతికంగా ఆ ప్రదేశాలు కానీ ఆ ప్రాంతాలు కానీ అవన్నీ కూడా అక్కడ జరిగినట్టుగా ఆధారాలు ఉన్నాయి.
ఇలా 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 మాట్లాడితే నేను తిట్టేది. నేను అదే నేను తిట్టేది ఇలా ఇలా మాట్లాడితే తిడతాను.
ఎర్ర సముద్రం ఉంది, ఈజిప్ట్ ఉన్నది, ఎర్ర సముద్రం రెండు పాయలు చేయబడిన సాక్ష్యాలు ఉన్నాయి.
అసలు ఎడారిలోకి 40 ఎడారిలోకి అయ్యా బాబు ఎడారిలో
అందులో నుంచి బయటకు వచ్చిన విషయాలన్నీ కూడా ఉన్నాయి. అవన్నీ ఇవన్నీ ప్రాక్టికల్గా జరిగాయి కాబట్టి బైబుల్ నిజమైన దైవ గ్రంథము, పరిశుద్ధ గ్రంథము, ఇది వాస్తవము, ప్రాక్టికల్గా ఉందని చెప్తున్నాం సార్. అది
నేను అనేది నీకు అర్థమైతే కదా. ఇప్పుడు ఏసుపాలు ఇలా అన్నాడు అని చెప్పి నేను చెప్పడం కాదు, ఏసుపాలు అన్నాడు ఆ మాట అన్నట్టు ఎక్కడ ఉందంటున్నా నేను.
అన్నాడు సార్, చెప్తేనే కదా మోషే బయలుపరిస్తేనే దేవుడు రాపిచ్చాడు దాన్ని.
అది మోషే కూడా ఎలా బయలుపరిచాడు? మోషే చెప్పింది మొత్తం కరెక్ట్ ఎట్లా అయింది? అది నేను అడిగేది నీకేం.
ఇక సరే సార్, ఇప్పుడు ఇక పొద్దుగాలే సాధించుకుంటే చేరుతారు సార్, నాకు వేరే పనులు సార్ ఇక.
బైబిల్ సంకనాకించేసింది ప్రవర్తలేనా అంటున్నా నేను. అందుకోసం చెప్పి మీకు చెప్తున్నా, మీకు అర్థం కావట్లేదే.
ఓకే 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 సార్,
ఇప్పుడు ఏసుపాలు ఇలా అన్నాడు, ఏసుపాలు ఏమన్నాడు అని నేను చెప్పాను అనుకో, అది నమ్మరు ఎవరు. ఏసుపాలు అనాలి ఆ మాట.
అర్థమైంది సార్, అర్థమైంది, అర్థం. ఓకే సార్, మీరు అన్నది అర్థమైంది. ఓకే, కొంతమంది ప్రవక్తలు కొన్ని లాంగ్వేజ్లు వాళ్ళు కొన్ని తప్పుడు మాటలు కలపడం వల్ల కొన్ని ప్రాబ్లం జరిగింది. మీరు చెప్పింది కరెక్టే, వాళ్ళ భాష కరెక్టే సార్, మీరు అన్నది కరెక్టే సార్, అక్కడ మీరు అన్నది కరెక్టే.
మరి అది అనేది.
ఇప్పుడు అట్లా సార్, ఇప్పుడు ఒక బెల్లంపల్లి ప్రవీణే ఉన్నాడు.
అవును.
బెల్లంపల్లి ప్రవీణ్ ఒక సేవకుడు. ఆయనే 40 దాదాపు ఆయన 50 రోజులు ఉపవాసం ఉంటున్నాడు. ఇప్పుడు ఉంటాడు, ఇక టైం వచ్చింది ఇప్పుడు వర్షాకాలం. ఉపవాసం ఉండి ఆయన అన్ని 50 రోజులు ఉపవాసం ఉండి 56 రోజులు 52 రోజులు ఉంటాడు. బయటకు వచ్చేసి ప్రవచనాలు చెప్తాడు.
ఇప్పుడు ఇక్కడ కూడా మీ పప్పులో కాలేశారండి. ఆయన 30 రోజులు 40 రోజులు ఉపవాసం ఉన్నట్టు మీకు ఎక్కడ ఆధారాలు ఉన్నాయి? ఆయన చెప్పుకుంటున్నాడు నేను ఉన్నాను ఉపవాసం అని. అది మీకు ఎక్కడ ఆధారాలు ఉన్నాయి? రాత్రిపూట బిర్యానీ తినచ్చు, మందు తాగొచ్చు, ఏమైనా చేయొచ్చు. ఉపవాసం ఉన్నా మీరు ఎలా చెప్తారండి?
సరే సరే ఏమంటే సార్ నేను చెప్పడం కాదు, ఆయన ఉపవాస దినాన్ని పెడుతున్నాడు.
చివరికి ఇదే బైబిల్లో కూడా ఇదే ప్రాబ్లం ఏంటంటే, చివరికి మీరు కూడా నేను ఉపవాసం ఉన్నాను అంటే ఆధారం కాదండి. ఉన్నానని చెప్పుకోవడం వేరు, ఉండటం వేరు. ఆయన అంటారు 100 రోజులు ఉపవాసం ఉన్నాను అంటారు.
అలా కాదు సార్, ఇప్పుడు
అది అతను ఎవరో ఏం చేశారు, బూడిద నెత్తిమీద పోసేసుకుని వేసి పక్కన పెట్టేసుకుని ప్రార్థన చేసేసాడు. అది కూడా కరెక్ట్ కాదు.
మీకు చెప్పేది మీకైనా అర్థమవుతుందో లేదో.
సరే ఇప్పుడు
ఇప్పుడు బెల్లంపల్లి ప్రవీణ్ అనేవాడు 50 రోజులు ఉపవాసం.
నేను చెప్తా, ఒక్క నిమిషం అంటారు ఒక సరే కదా, దాని గురించి వాదించకండి, ఒక మాట చెప్తానండి. ఓకే, మీరు అన్నట్టుగా ప్రవక్తల్లో కొంతమంది తప్పుడు మాటలు కూడా యాడ్ చేయడము, కొన్ని అవి మీకు వివాదాస్పదంగా మాట్లాడడం కూడా జరుగుతుంది అవి. ఓకే, వాళ్ళు సొంత ఆలోచనతోటో లేకపోతే ఎట్లా మరి రాసినారు, ఆ విషయం పక్కన పెడితే ఇప్పుడు ప్రజెంట్ విషయం చెప్తున్నా సార్ నేను. మీరు చెప్పిందనే మేము చెప్పాను. వెల్లంపల్లి ప్రవీణ్ అనే ఆ దేవుని సేవకుడు అంతకుముందు ఒకసారి ఆ కరోనా టైంలో కరోనా నిన్ను ఏమన్నా ఉరికామ ఎక్కిస్తున్నా అన్నాడు సార్. ఉరికామ ఎక్కిస్తున్నాడు, బొంద పెడుతున్నాడు అన్నాడు. బొంద పెడుతున్నా నేనే అన్నాడు కావచ్చు, ఎవరు మన థామస్ పాస్టర్ అనుకుంటాను. ఈయన ఉరికంబం ఎక్కిస్తున్నాడు, ఉరికంబం ఎక్కిస్తున్నా ఈయన పెడుతున్నాడు.
సాంసన్ అన్నాడు. థామస్ కూడా అన్నాడండి.
థామస్ ఏమన్నాడు? ఉరికంబం అన్నాడా లేకపోతే బొంద పెడుతున్నా అన్నాడు?
ఉత్తమ కాదు, తొక్కేస్తా తొక్కేస్తా నేను కాలేసి తొక్కేస్తా అన్నాడు.
తొక్కేస్తా అన్నాడు. ఈయనేమో ఉరికంబం ఎక్కిస్తా, ఈ బెల్లంపల్లి ప్రవీణ్ ఉరికంబం ఎక్కిస్తా అన్నానా అని అన్నాడు. అలాంటి ప్రవచనాలు అక్కడ వాడడం కరెక్ట్ కాదు. కరోనా అనేది అది ప్రపంచవ్యాప్తంగా దేవుని అనుమతి లేకుండా మీకు అది వైరస్, అది దేవుని అనుమతి లేకుండా మనుషులకు ఏం జరగదు.
వచ్చిన వైరస్
అది దేవుని స్వాధీనంలో ఉండేది. అలాంటి దాన్ని కరోనా ఉరికంబం ఎక్కిస్తున్నాను అని మాట్లాడడం ఏంటి ప్రవచనం? అది కరెక్ట్ కాదు అంటున్నాను, అది తప్పు.
లేదు. అవును. ఇంకోటి ఏమన్నాడంటే, ఫ్యాన్ అంటే కరెంట్ లేకపోయినా జనరేటర్ లేకపోయినా ఇన్వర్టర్ లేకపోయినా తిరుగుతూనే ఉంటది, తిరుగుతూనే ఉంటది అన్నాడు. తిరగలు ఆగిపోయింది, కింద పడిపోయి పగిలిపోయింది అది.
అవును, నేను అదే చెప్పబోతున్నా సార్, అదే చెప్పబోతున్నా, ఆగండి. ఇక్కడ కారు అన్నాడు, అక్కడ కారు బ్రేకులు లేవు అన్నాడు, అక్కడ ఫ్యాన్ బ్రేక్ లేవు అన్నాడు, అక్కడ సెంట్రల్లో అది బీజే పువ్వు వికసిస్తూనే ఉంటుంది అన్నాడు. ఇవన్నీ ప్రవచనాలు ఏంటంటే మానవ జ్ఞానం ఆలోచనతో ఊహించి చెప్పడం కాదు ప్రవచనాలు అంటే. ఇది కరెక్ట్ కాదు అని నేను ఆల్రెడీ బెల్లంపల్లి ప్రవీణ్కి వీడియో పెట్టిన ఒకటి అప్పుడు, ఇప్పుడు కాదు, ఇప్పుడు ఇలాంటివి కాదు. బెల్లంపల్లి ప్రవీణ్కు దయచేసి ఇప్పుడు ఆయననే ఆరాధన ఛానల్లో డైరెక్ట్గా ఇట్లా వస్తూ ప్రవచనం ప్రవచనం అనుకుంటూ గొప్పగా చెప్తూ దేవుళ్ళలాగే భావించుకుంటూ చెప్తుంటే నాకు కోపం వచ్చి ఇమీడియట్గా నేను వీడియో పెడితే అది తీసేసిండు అక్కడ. అది నేను తీసాను సార్.
అక్కడ ఇంకొకటి జరిగింది యేసుపాల్ గారు, మీరు గమనించలేదు. పరిశుద్ధాత్మ పరువు తీసి పాడదొబ్బారు.
అది సార్ అది
నేను ఎందుగా పరిశుద్ధాత్మ నన్ను తీసుకెళ్ళిపోయింది, నేను పరిశుద్ధాత్మ ఎందుకు ఉన్నాను, నేను చెప్పేదన్నీ నిజాలు అని చెప్పేసి కూడా అన్నారు అక్కడ.
అవునవును, పరిశుద్ధాత్మను కూడా దుఃఖపరిచిండు ఆయన. అది కూడా అది కరెక్ట్ కాదు, ఇది కరెక్ట్ కాదు సార్.
అదే అనేది.
ఇప్పుడున్నా అప్పుడున్నా ఏవైనా పొరపాట్లు ఉంటే తప్పు ఖండిస్తామంటే అది మీరు కూడా బాగా బాగా అర్థం చేసుకుంటారు, బాగా చెప్తున్నారు సార్ నరసింహ గారు బైబిల్ కూడా.
అదే అదే నేను అనేది ఏంటంటే, బైబిల్లో ఎక్కడ వెతికినా కూడా మీరు చెప్పినట్టుగా ప్రవక్తలో వాళ్ళకు ఊహగా అందినట్టుగా వాళ్ళకి ఏదో రాసుకున్నట్టుగా రాసుకున్నారు తప్ప నిజానికి యెహోవా అప్పుడు యేసు మాట్లాడినట్టుగా యెహోవా కూడా మాట్లాడాడని ఎక్కడన్నా ఉంటే నేను నమ్మేవాడిని 100%. కారణం ఎందుకంటే ఆది కాండంలోనే ఫస్ట్ రాసేశారు. దేవుడు సృజించాడు అని అన్నారు, కానీ నేను సృజించాను అని చెప్పేది అంటే దేవుడు రాసినట్టు. కానీ దేవుడు సృజించాను అన్నారు కాబట్టి ప్రవర్తన రాసింది అది.
అదే అదే ప్రవక్తలు రాసిందే.
ఇది నేను అన్నది.
అదే అదే సార్ అదే
మీరు సరిగ్గా పాయింట్ అర్థం చేసుకుంటారు, మీరు మేధావులు, తర్వాత ఆ తెలివైన వాళ్ళు అని చెప్పేసి నేను మీతో మాట్లాడతాను. మాస్టర్ రాసు ఎందుకు మాట్లాడలేదు? మాస్టర్ రాసుకి అంత నాలెడ్జ్ లేదు మీ అంత. ఈ హైదరాబాద్ ఎందుకు మాట్లాడను? అతనికి తెలివితేటలు కూడా లేవు. అతను ఎంతసేపు కూడా ఏం చెప్పినా కూడా అబ్బాబ్బా అద్భుతంగా చెప్పేశాడు, ఓ సూపర్గా చెప్పేశాడు, సొల్లుగా తీసుకోవడం తప్ప కనీసం అక్కడ ఏముందో అది అంత అవసరం ఏముంది మనకన్నా ఆలోచన పెట్టుకోవట్లేదు హైదరాబాబు.
అదే
మీకెందుకు చేస్తున్నానంటే మీరు నిజంగా వాస్తవంగా ఉన్నారు మీరు.
Thank you sir.
అందుకని వీళ్ళందరూ ఎరుపోకులు చేసి
మళ్ళీ అనకండి, కొంటే వాళ్ళకి చెప్తున్నారు కొంతమంది. మన వాళ్ళు ఏం చెప్తున్నారు మన గురించి, వాళ్ళ గురించి, మా గురించి
లేదు, నేను ఎందుకంటే మీకు తెలుసు నా గురించి ఏంది, నేను ఏదైనా సరే ఉన్నది ఉన్నట్టుగా చెప్తా.
మీరు ఫ్రాంక్గా మాట్లాడతారులేండి, ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడతారు, ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడతారు.
అంతే. ఇప్పుడు ఒకటి మనిషి గొప్పోడు అని చెప్పడానికి తప్పైంది, గొప్పోడు ఇప్పుడు గొప్పోడు అని చెప్పాలా?
అదే అదే
అది గొప్పోడు కాకపోయినా మన వాడిని పొగిడాడు, మనం ఎదవలని చెప్పి లెక్కేసుకుందాం. మీ దగ్గర నిజాలు ఒప్పుకునే స్తోమత ఉంది మీ దగ్గర, తెలివితేటలు ఉన్నాయి, అర్థం చేసుకుంటారు మీరు. వాళ్ళలాగా మన ఎరుపుకులు కాదు మీరు, నాకు తెలిసి. ఆడొక పరికిమాల సన్నాసులు. అది నేను ఎప్పుడు రాము గారితో కూడా అదే అంటాను, చాలా బెటర్ అండి యేసుపాల్ గారు అని చెప్పి చెప్తాను. ఎందుకంటే ఇప్పుడు మాస్టర్ రాజు ఉన్నారు అనుకోండి, ఆ వాక్యం తెలియకపోయినా కూడా తెలిసాను నడిచేస్తారు, అన్నీ నాకే వచ్చు, కవర్ చేసేస్తారు.
కవరింగ్ చేస్తారు కొద్దిగా, కవరింగ్ కవర్ చేస్తారు.
ఎన్నోసార్లు నేను లైవ్లో మాట్లాడిన తర్వాత ఫోన్ చేస్తే అక్కడ సమాధానం లేనప్పుడు తప్పించుకోవాలి కదా పరశురామ గారు, మీకు తెలియదు ఏముంది, నేను అందుకే అటు ఇటు తిప్పేస్తుంటాను అని చెప్పి అన్నారు. తప్పు కదా అది, ఉన్నది ఉన్నట్టు చెప్పు,
తప్పు సార్, తప్పు, అది తప్పు. అట్లా తెలియకపోతే తెలియదు అనాలే, నాకు అర్థం కానాలే, తెలియదు అనాలే, అది అట్లా అనాలే.
ఉన్నది ఉన్నట్టు చెప్పు, సంతోషం అనాలి. అది కరెక్ట్ ట్రాప్లో మిమ్మల్ని తీసుకొచ్చాను ఇప్పుడు, ఎందుకని మీరు ఒప్పుకున్నారు. ప్రవర్తన వాళ్ళే తోసినట్టుగా రాసుకున్నారు, ఒప్పుకో తప్పు లేదు.
అదే అవును సార్, అదే అదే. ఎందుకంటే సార్ ఇక్కడ దేవుడు అలాంటి లాంగ్వేజ్ సార్, దేవుడు అలాంటి లాంగ్వేజ్ వాడడు కదా సార్.
అదండి అలా ఉన్నది.
కొన్ని కొన్ని భాషలు మీరు అభ్యంతరంగా అన్నారు, అది కరెక్ట్ మీరు అన్నది, నేను కూడా ఒప్పుకుంటున్నాను మీతోటి.
అది నేను అన్నది అదే అండి,
అదే సార్, అదే
రాసిన ప్రవర్తనలు ఎవరైతే ఉన్నారో ఈ లాంగ్వేజ్ అసలు రాయరు, దేవుడు అనేవాడు ఇది మనకు చెప్పరు.
అదే అదే
ఇది చెప్పారు అంటే వాళ్ళు ఏంటంటే ఏదో రాసుకున్నారు అంతే, కావాలని అలా హేళన చేసారు, లేకపోతే ఇంకోటి ఇంకోటి రాసుకున్నారు తప్ప నిజానికి దేవుడు అనేవాడు ఈ విధంగా రకంగా మాట్లాడరు కూడా.
అవునవును
అంటే దేవుణ్ణి కూడా తప్పు చేశారు అక్కడ, హేళన చేశారు, దేవుణ్ణి ఘనతపరచలేదు అక్కడ.
అవునవునవును సార్, అవునవును అవునవునవును సార్, అవును
అది నేను ఎందుకంటే బైబిల్ క్షుణ్ణంగా చదివి అర్థం చేసుకోగలిగే తెలివితేటలు ఉన్నాయంటే నాకే.
అవును సార్, అవును సార్, బాగా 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 మాట్లాడుతారు.
అందుకనే పెద్దగా ప్రశ్నించట్లేదు. కారణం ఏంటి, మనుషులు రాసిందే వీళ్ళు కాబట్టి వాళ్ళు ప్రశ్నించాల్సిన అవసరం పెద్ద ఏమీ లేదు.
అదే అదే
అక్కడ యెహోవా పాత్ర కూడా అక్కడ ఏమీ లేదు. అక్కడ కేవలం యెహోవా పేరు వాడుకున్నారు. యెహోవా ప్రత్యక్షమయ్యను నాకు ఎలాగో సెలవిచ్చాను. ఎలా సెలవిచ్చారు?
అదే
ఆడవాళ్ళని చంపేయండి, గర్భిణీ స్త్రీలను చీల్చేయండి, పసిపిల్లల్ని చంపేయండి, తర్వాత వాళ్ళ స్త్రీలను తీసుకొచ్చి మీరు దగ్గర పెట్టుకోండి అంటే ఇలాంటి పదాలు ఏవో రాసుకున్నారే తప్ప నిజంగా అక్కడ యెహోవా చెప్పింది కాదు అది.
అదే అదే.
అది నేను అనేది. తప్పునండి యేసుపాల్ గారు తప్పును ఎప్పుడు తప్పుగానే ఖండించాలండి. తప్పును మంచి చేద్దామని చెప్పేసి మసిపూసి మాదిరిగా చేయాలనుకుంటే అది ఎప్పటికీ నడవదు.
అవును సార్, అంతే. అవును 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 సార్, అది చేయొద్దు అట్లా.
ధర్మం అనేది ఒకటి ఉంటుంది, ఆ ధర్మం ఎప్పటికీ నిలబడి ఉంటుంది తప్ప అధర్మం ఎప్పుడు నిలబడదు.
అదే సార్, అదే అదే
అదే నేను చెప్పేది.
కరెక్ట్ సార్, మీరు మాట్లాడేది కరెక్ట్. అయ్యో, మీ గ్రంథాలు తప్పులు ఉండొచ్చు, మా గ్రంథాలు తప్పులు ఉండొచ్చు, అది మనుషులు.
ఇప్పుడు మా తప్పులు గురించి ఇప్పుడు మేము ఏమంటామంటే తర్జుమాలు తప్పు ఉండొచ్చు, నువ్వు నిజానికి ఒరిజినల్ కాదు మా పుస్తకాలను కూడా అంటాను. ఎందుకంటాను, చాలా మంది గుళ్ళు కట్టారు, ఆ గుళ్ళ పైన ఈ విగ్రహాలు ఎందుకున్నాయి అని అడుగుతున్నారు.
అవునవును
అయితే ఆ విగ్రహాలు కట్టింది సనాతన ధర్మం తెలిసిన వాళ్ళు కాదు, బ్రిటిష్ వాళ్ళ పరిపాలనలో కానీ తర్వాత డబ్బుకు అమ్ముడుపోయిన స్వార్థపరులే కానీ అలా కట్టుండొచ్చు విగ్రహాలు తప్ప.
అవునవును. అదే అదే.
కానీ మా ధర్మం తెలిసిన వారు కట్టింది కాదు అది. కావాలని ధర్మం మీద బురద జల్లుదామని చెప్పి చేసింది. అలాగే మా పుస్తకాలు కూడా ఏవైతే ఉన్నాయో, మా గ్రంథాలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా డబ్బుకు అమ్ముడుపోయి రాసినటువంటి పుస్తకాలు.
అవునవును.
అయితే అది కూడా నేను ఇంకో విషయం చెప్తాను. టిఎస్ కుమార్
అదే.
ఏమన్నారంటే అది గోరఖ్పూర్ వాళ్ళు రెండు పుస్తకాలు చదివి రెండు పుస్తకాల్లో కూడా రెండు రెండు విధాలుగా రాశాడు. మరి
అవునవును.
ఒక దాంట్లో ఒకలా ఉంది, ఇంకో దాంట్లో ఒక గోరఖ్పూర్ వాళ్ళదే. మరి దీన్ని ఎలా తీసుకుంటాం మనం?
అందుకే మేము గోరఖ్పూర్ కూడా తీసుకోవట్లేదు సార్. గోరఖ్పూర్ కూడా ప్రామాణికంగా తీసుకోవట్లేదు, ఎందుకంటే అవి కూడా కరెక్ట్ కాదు. ఇప్పుడు మర్దు కూడా ఏంటంటే
కాదు, నేను అదే అంటున్నాను.
పాత వాళ్ళు రాసినవి పాత పుస్తకాలే తీసుకుంటూ ఉంటున్నాం సార్ మేము కూడా దాంట్లో.
ఇప్పుడు వీళ్ళు ఉన్నారండి, వీళ్ళు ఎవరంటే ఇస్కాన్ వాళ్ళు ఉన్నారు. ఇస్కాన్ వాళ్ళు స్టార్టింగ్ లో రాసిన భగవద్గీతకి తర్వాత రాసిన భగవద్గీతకి చాలా తేడా ఉంది.
అదే సార్, అదే
అది
అదే అదే సార్. ఇక్కడ అవి తర్వాత గ్రామాల్లో బ్రహ్మ సరస్వతి గురించి బాగా కొంచెం బ్యాడ్గా రాశారు.
వాళ్ళే ఒప్పుకున్నారు.
కానీ మేము చదివిన పుస్తకాల్లో అంత బ్యాడ్ లేదు.
అవునండి, అవును
మోహించినట్టే, అంటే ఏదో తప్పుగా ఆలోచించినట్టుగా తప్పుగా చూసినట్టే మాత్రమే మేము చదివిన గ్రంథాల్లో ఉన్నది.
అవును అవునండి, అవును,
కానీ మిగతా గ్రంథాల్లో చూస్తే వేరుగా ఉన్నది. మత్స్య పురాణం అలా ఇలా వేరుగా ఉన్నది.
వేరుగా ఉంటుంది.
అందుకోసమే అవి తీసుకోవట్లేదు.
ఇప్పుడు మీరు దేన్ని తీసుకోగలరు? ప్రామాణిక తీసుకోలేకపోతున్నాం.
అదే సార్, అదే అదే.
నేను అనేది అదనమాట.
అందుకోసమనే మనం మరుదు కూడా ఏం చేస్తున్నాం అంటే పాతవి ఓల్డెస్ట్ ప్రామాణిక గ్రంథాలే అవి మాత్రమే తీసుకుంటున్నాం సార్ మేము.
అది ఏదైనానండి, ఇప్పుడు బ్రిటిష్ పరిపాలన.